నమస్తే, నేను మీ సతీష్. అధికారంలో ఉన్నప్పుడు అరాచకాలు చేసినటువంటి వైసీపీ నేతలు అధికారం కోల్పోయిన తర్వాత కూడా అదే తీరును కొనసాగిస్తూ మరి ఈ రోజున ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంటే దానిపైన ఆర్తనాదాలు పెడుతున్నారు అనేటువంటి విమర్శలు కూడా ఈ రోజున వైసీపీ నేతలపైన వెలువెత్తుతూ ఉన్నాయి. మరి ఈ రకమైనటువంటి విమర్శలకి దారితీసినటువంటి పరిణామాలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, అరాచకవాదులుగా పేరు పొందినటువంటి పిన్నెల్లి బ్రదర్స్, మరి ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన అరాచకాలు మనం చూసాం. ఎన్నికల సమయంలో కూడా ఏదైతే పోలింగ్ రోజున వాళ్ళు ఏ రకమైనటువంటి బీభత్సం సృష్టించారు మాచర్లో మనం చూసాం. ఇక అధికారం కోల్పోయిన తర్వాత కూడా అదే అరాచకాన్ని కొనసాగిస్తూ ఈ రోజున కేసులు పెడితే మరి ఆయన విచారణకు హాజరై బయటకు వచ్చాక నన్ను మా తమ్ముడిని ఈ కేసులో జంట హత్యలకు సంబంధించినటువంటి కేసులో అన్యాయంగా ఇరికిస్తున్నారు, ఇది ప్రభుత్వం ఏదైతే రాజకీయ కక్ష సాధింపు చర్యలకి పాల్పడతా ఉంది అంటూ ఆర్తనాదాలు పెడతా ఉన్నారు. ఎలా చూడాలి సార్?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు వెంకటరామరెడ్డి వాళ్ళు శాసనసభ్యులైనక్కడి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా వాళ్ళ హవానే నడిచింది అక్కడ. అంటే ఆ విధమైనటువంటి వ్యక్తులను అక్కడ నియమించుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత కూడా దాని మీద పెద్దగా చర్యలు తీసుకోలేదు, వాళ్ళు అలానే కొనసాగారు. కాబట్టి ఆ రోజు వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత మనం చూసాము, ఇంకా వాళ్ళ అరాచకాలు పరాకాష్ఠకెళ్ళినాయి. ఎందుకు చెబుతున్నానంటే ఈరోజు అతను మాట్లాడే విధానానికి ఆ రోజు సరస్వతి సిమెంట్ అండ్ పవర్ భూములకు సంబంధించి రైతులు అది ఎలాంటి పనులు మొదలుపెట్టుకోలేదు కాబట్టి వ్యవసాయం చేసుకుంటాము, ఎప్పుడు పనులు మొదలు పెట్టుకుంటే అప్పుడు వాళ్ళకి ఇస్తామన్న ఉద్దేశంతో బలహీన వర్గాల రైతులు వ్యవసాయం చేసుకుందామని వెళ్తే ట్రాక్టర్ల మీద వెళ్ళి పక్క నియోజకవర్గం వాడయ్యుండి గురియాల నియోజకవర్గంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండంగా రైతుల మీద దౌర్జన్యం చేసినటువంటి చరిత్ర పిన్నెల్లి రామకృష్ణారెడ్డిది. ఆ రోజే చర్యలు తీసుకుంటే ఈరోజు ఈ స్థాయిలో ఉండేవాడు కాదు. వీళ్ళ అలసత్వాన్ని అతని రౌడీజానికి అది తోడైపోయింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత చూసాం మనం ఆంధ్ర రాష్ట్రంలో కడపలో పులివెందుల కావచ్చు, లేదంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ సోదరుడు ద్వారకానాథ్ రెడ్డికి సంబంధించిన తంబళ్లపల్లి, పుంగునూరు కావచ్చు, మాచర్ల కావచ్చు, ఏకగ్రీవాలు ఎలా చేసుకున్నారు, ఏ విధమైన దౌర్జన్యం చేశారు, ఎన్ని దాడులు చేశారో. ముఖ్యంగా అక్కడ దానితో పోల్చుకుంటే శ్రీకాకుళం నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ముగ్గురు సైకిళ్ళ మీద సైకిల్ యాత్ర చేపడితే బట్టలు ఊడదీయించి జెండాల చేత తుడిపిచ్చేసి వాళ్ళు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేశారో మనం చూసాం. అది అంతకంటే ఘోరాతి ఘోరంగా మాచర్లలో తోట చంద్రయ్య లాంటి వ్యక్తి ప్రాణం తీయటం కావచ్చు, ఇలా ఒకటి కాదు అనేక రకాలుగా వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. పద్నాలుగో తారీఖు పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు ఎన్నికలు జరిగితే పద్నాలుగో తారీఖు వరకు వాళ్ళు చేసిన బేభత్సం ఏంటో అందరూ చూశారు. ఆ రోజు నుంచి గాయబ్ వెంకటరామరెడ్డి, ఇప్పటివరకు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు ఎవరికి. ఆ రోజు నుంచి అంతకుముందు వీరులు సూర్యులు ఆ రాజ్యాన్ని ఏలిన మహారాజులు, కానీ ఈరోజు ఎక్కడున్నారో కూడా తెలియకుండా భయం భయంతో బతుకుతున్నారు వాళ్ళు. తర్వాత జరిగిన జంట హత్యలకు సంబంధించి వీళ్ళ అనుచరులు అని చెప్పని వీళ్ళ ప్రమేయం ఉందనే ఉద్దేశంతో వాళ్ళ మీద ప్రభ ఈరోజు కేసు నమోదు చేయటం కూడా జరిగింది. దానికి సంబంధించి వచ్చి అతను ఆహాకారాలు చేస్తున్నాడు. ఈరోజు ఐదు సంవత్సరాల కంటే ముందు నుంచి కూడా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై సంవత్సరాలు వాళ్ళ వాళ్ళ అధీనంలోనే ఉంది మాచర్ల నియోజకవర్గం. వాళ్ళ అంతకుముందు వేరే ఆయన వాళ్ళ బంధువు, తర్వాత వాళ్ళ బాబాయ్ అనుకుంటాను, తర్వాత వీళ్ళే ఈయనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈయనే చేస్తూ ఉన్నాడు. దానికి ఈయన శాసనసభ్యుడిగా ఉండి ఈయన చేస్తూ ఉంటే వాళ్ళ తమ్ముడు చేసినటువంటి అరాచకాలు ఒక్కోటి ఒక్కోటి వెలుగు చూస్తూ ఉన్నాయి. దాని మీద అభియోగాలు మోపుతూ ఉన్నారు. చాలామంది గ్రామాలు వదిలిపెట్టి రావటం కూడా జరిగింది. ఈ పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ వాళ్ళ మీద దాడులు ఏం జరగట్లేదు కదా, అంతకుముందులాగా దౌర్జన్యాలు అయితే ఏం చేయట్లేదు కదా, ఆస్తులను లాక్కోవడం ఏం జరగట్లేదు కదా. ఆ రోజు నా స్నేహితుడికి సంబంధించి నాకు తెలుసు, నా స్నేహితుడికి సంబంధించినటువంటి ప్లాట్ మాచర్లలో ఏ విధంగా దౌర్జన్యంగా తీసుకున్నారో తెలుసు, వాళ్ళ వ్యాపారాలని ఏ విధంగా స్వాధీనం చేసుకున్నారో కూడా నాకు తెలుసు. నాకు పర్సనల్గా మిగిలిన మిగిలిన వాళ్ళు ఏదన్నా పత్రికల్లో చూసో దీని గురించో మాట్లాడతారు, నాకు పర్సనల్గా కూడా తెలుసు. అతను ఎక్కువ పర్యాయాలు నేను మాచర్ల పర్యటించిన సందర్భంగా కూడా ఉంది. వీళ్ళందరూ చెప్పేది నిజమా అబద్ధమా అనే ఉద్దేశంతో చాలా సందర్భాల్లో వీళ్ళు చెప్పేదానికి అక్కడ కొంత అతియో అతిశయోక్తి చెప్పొచ్చు, కానీ వాస్తవాలు చూసుకుంటూ ఉంటే వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు అవన్నీ కూడా స్పష్టంగా అందరూ కళ్ళ కట్టినట్టు చెప్పడం కూడా జరిగింది. అంటే మాచర్ల ప్రజలు ముప్పై ఒక్క వేల పైచిలుకు ఓట్లతోటి వాళ్ళని ఓడించారు అంటే, అదే మాచర్ల నియోజకవర్గంలో ఒక్క జడ్పీటీసీ కానీ ఒక ఎంపీటీసీ కానీ ఎన్నికలు జరగకుండా ఏకగ్రీవం చేసుకున్నాడు. రెండు పంచాయతీలకు మించి మిగిలిన అన్ని పంచాయతీలను కూడా ఏకగ్రీవం కూడా చేసుకోవటం కూడా జరిగింది. ఎలా సాధ్యమైంది? ఎలా సాధ్యమైంది? నువ్వు దౌర్జన్యాలు చేస్తున్నావు కాబట్టి, బెదిరిస్తున్నావు కాబట్టి, అరాచకం చేస్తున్నావు కాబట్టి, వాళ్ళ ఆస్తుల్ని స్వాధీనం చేసుకుంటున్నావు కాబట్టి, నీ మీద ఒక రకమైనటువంటి భయం కొద్దీ మనకెందుకులే అని చెప్పని ప్రజలు సమయం సందర్భం కోసం ఆగారు. సరైన వ్యక్తి అనుకున్నారు బ్రహ్మారెడ్డి గారికి ఈరోజు బ్రహ్మరథం పట్టారు. అయినా సరే నువ్వు చేసినటువంటి అరాచకాలకి అక్రమాలకు సంబంధించి సరైన విధంగా ఇంకా ముందుకు వెళ్ళటం లేదు అని అయితే ప్రజలు బాధపడుతున్నారు, శ్రేణులు కూడా బాధపడుతున్నారు. ఆ విషయం అతనికి కూడా తెలుసు. దానికి ప్రభుత్వ పరంగా సరైన స్పందన లేదనేది శ్రేణులకి ప్రజలకి ఉన్నటువంటి అభిప్రాయం. ఎందుకంటే గతంలో వాళ్ళు చేసినటువంటి అరాచకాలు అలాంటివి. ఈ జంట హత్యలు కావచ్చు, లేకపోతే తోట చంద్రయ్య గారి హత్య కావచ్చు, ఆత్మకూరు సంఘటన కావచ్చు, మిగిలిన విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే మరి ఆ రోజు ఇందాక నేను చెప్పినట్టు ఆ సరస్వతి పవర్ కావచ్చు, సిమెంట్కి సంబంధించిన రైతుల మీద చేసిన దౌర్జన్యానికి సంబంధించి ఇంతవరకు చర్యలు కూడా లేవు. ఇవన్నీ అతను ఈరోజు ఇట్లా పెట్టరేగిపోయి మాట్లాడటానికి అవకాశం కల్పించిందని అయితే నేను భావిస్తున్నాను. కూటమి పెద్దలు ఒకసారి ఆలోచించుకోవాలి. మాచర్ల నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాలు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఎందుకు ఇంకా వాళ్ళు ధైర్యంగా బజార్కు వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నారు, ప్రభుత్వాన్ని బెదిరించే విధంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు, అంత ధైర్యం వాళ్ళకి ఎలా వచ్చింది, దీన్ని ఒకసారి పరిశీలించుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దల మీద ఉందని అయితే నేను గట్టిగా చెప్పగలను.
మొన్న మనం ఎన్నికల పోలింగ్ రోజున కూడా చూసాం, ఏ రకంగా అక్కడ ఈవీఎంలు ధ్వంసం చేయడం కావచ్చు, మరి దానిపైన కూడా కేసు నమోదైనటువంటి క్రమంలో ఆయన అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తే అసలు అది ఈవీఎం కూడా ఈవీఎం కాదు మార్ఫింగ్ వీడియో అని చెప్పారు.
నేను పగలగొట్టలేదు. ఇప్పుడు అంత ప్రత్యక్షంగా కనపడి శంకర్రావు అనే అతను ఆ రోజు ఇతను ఈవీఎం పాల్గొడుతుంటే ఆ రోజు అతను ప్రతిఘటించిన తీరు, ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత అతని మీద చేసిన దాడి చేసిన విధానం, మరి అతను గొడ్డలతోటి ఘాటు, నెత్తి మీద గాయాలు అందరికీ కనపడింది. అతను అంత అంత ధైర్యంగా నువ్వు నిజంగా ప్రజాప్రతినిధి అయ్యి ఉంటే దాడులు చేయాల్సిన అవసరం ఏముంది? ఆ మంజులారెడ్డిని, ఆ అమ్మాయిని ఏజెంట్గా కూర్చుంటే ఆ అమ్మాయిని కూడా అలానే దాడి చేశారు కదా. అయినా సరే వీర మహిళ కాబట్టి సహజంగానే పల్నాడు ప్రాంతం, అందుట్లో ముఖ్యంగా మాచర్లంటేనే పౌరుషానికి పెట్టింది పేరు. దాడులకి విరిసే రకాలు కాదు అక్కడ, దాడులకు ప్రతిదాడులు ఇటు ఉంటాయి. కాకపోతే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎంత జరుగుతున్నా కూడా ఇప్పుడు ఈ శ్రేణులు బాధపడుతుంది ఏంటంటే మా ప్రాంతంలో మమ్మల్ని ఇరవై సంవత్సరాలు వాళ్ళు ఈ విధంగా చేసిన తర్వాత కూడా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అవన్నీ వెలికి తీసి వాళ్ళకి శిక్షలు పడే విధంగా చేస్తారని మేము భావించాం. కానీ అలా జరగట్లేదని మాత్రం బాధపడుతూ ఉన్నారు.
సరే, ఇక్కడ ఇంకొకటి ఏమిటి అంటే వీళ్ళు మా తప్పు లేదు అయినా కూడా తప్పుడు కేసులు పెడుతున్నారు, రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతున్నారు అని చెప్పే వ్యక్తులు తప్పు చేయకపోతే ఎందుకు పరారీలో ఉంటున్నారు?
అదే నేను అడగబోతున్నాను. ఏ తప్పు చేయకపోతే వాళ్ళు న్యాయబద్ధంగా ఉంటే న్యాయస్థానాల దగ్గరకు వెళ్ళి ఎదుర్కోవాలి కదా. ఇంతవరకు ఏమైపోయాడు తమ్ముడు? ఎక్కడెక్కడాలో పుట్టుకొస్తున్నారు. అతని మీద ఎందుకు ఇంతవరకు పోలీసులు కూడా అతను ఎక్కడున్నాడో కనిపెట్టలేకపోయాడు అనేది కొంచెం విచిత్రంగానే ఉంది, అనుమానంగా కూడా ఉంది. అక్కడ ప్రజలు చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దాని జోలికి నేను వెళ్ళను, కానీ అనుమానాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. అదే వాళ్ళ కలుసని నేను అంటున్నాను. చర్యలు తీసుకోవడానికి, అతని మీద అభియోగాలు మోపడానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ ఆ దిశగా వీళ్ళు ప్రయాణం చేస్తూ చేయట్లేదనేది మాత్రం స్పష్టంగా అయితే నేను చెప్పగలను.
Right, thank you.